Shri sanjeevani vasthu YouTube ఛానల్కి స్వాగతం. మనం గత కొన్ని రోజులుగా వాస్తుకు సంబంధించిన అంశాల్ని ఒక్కొక్క పదం వైజ్గా మనం నేర్చుకోవడం జరుగుతుంది. మనం ప్రస్తుతం దక్షిణ దిశలో ఉన్న బృంగరాజ్ అనే పదం గురించి మనం తెలుసుకుంటున్నాం. Shri sanjeevani vasthu YouTube channel వీడియోలన్నీ చూడడం ద్వారా మీకు మీరుగా మీ ఇంటిలోని సమస్యల్ని పరిష్కారం చేసుకునేటటువంటి సహాయ సహకారాలు మీకు అందుతాయి. అంటే మీ ఇంటిలోని సమస్యల్ని మీకు మీరుగా పరిష్కారం చేసుకోగలుగుతారు ఈ వీడియోలు చూడడం ద్వారా. ఎటువంటి వాస్తు కన్సల్టెంట్ని మీరు కలవాల్సిన అవసరం లేదు. సో ఈ వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రస్తుతం మనం వీడియోలోకి వచ్చినట్టయితే ప్రస్తుతం మనం బృంగరాజ్ అనే పదం గురించి మనం నేర్చుకుంటున్నాం. అయితే ఈ బృంగరాజ్ ఒక అసుర రాక్షసుడు, కానీ ఒక మంచి రాక్షసుడు అన్నమాట. మరి ఈ బృంగరాజ్ చేసే పని ఏంటిది అని అన్నప్పుడు చూసుకుంటే మనకు ఒక జల్లెడ ఉంటుంది కదా, వడపోసే యంత్రం అంటారు, ఫిల్టర్ లాగా పనిచేస్తుంది అన్నమాట. ఈ పదం ప్రతి ఇంటిలో ఉంటుంది, ప్రతి ఆఫీస్లో కూడా ఉంటుంది, అండ్ బడిలో, కంపెనీలో, వ్యాపార సముదాయాల్లో, అన్ని స్థలాల్లో కూడా బృంగరాజ్ అనే పదం ఉంటుంది. మరి ఈ పదం ఇచ్చే బెనిఫిట్స్ ఏమేమి ఉంటాయి అని అంటే, కుటుంబానికి ఏవైతే బెనిఫిట్స్ కావాలో అవన్నీ ఈ బృంగరాజ్ అనే పదం అందిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, పాలు, చక్కెర, టీ పొడి కలిపి మనం టీ పెట్టినప్పుడు ఆ టీని వడగట్టి అందులోని రసం ఒకవైపు, పిప్పిని ఒకవైపు ఎట్లయితే సపరేట్ చేస్తుందో ఫిల్టరు, అలాగే ఈ పదం కూడా అలాగే కుటుంబంలో ఉండే వేరు వేరు వ్యక్తులు, ఒక్కొక్కరి అభిరుచులు, ఒక్కొక్కరి వృత్తులు అన్నీ ఎవరికి వారి సపరేట్ ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని కలిపి అందులో ఉన్నటువంటి వ్యర్థాలని, మలినాలు అన్నింటినీ సపరేట్ చేసి మంచి మధురమైన దాన్ని ఈ కుటుంబానికి అందిస్తుంది. ఇది ఈ పదం యొక్క గొప్పతనం. అలాగే ఈ జోన్ మనకు పనికిరాని అన్ని వస్తువుల నుండి పనికి వచ్చే వస్తువులను సపరేట్ చేసి మనకు అందిస్తూ పనికిరాని వస్తువులన్నింటినీ బయటకు పంపిస్తుంది.
అర్థమైందా? బృంగరాజ్ అంటేనే వ్యర్థాలను బయటికి పంపి మంచి వాటిని మనకు అందించే పదం. బృంగరాజ్ అంటేనే వడపోసే జాలి అని కూడా అంటారు, అంటే ఫిల్టర్. ఈ గంధర్వ అనే పదం మనకి ఏమిస్తుందని చెప్పుకున్నాం ఇంతకుముందు? ఆర్ట్, కళలు, సంగీతం లాంటి అందిస్తుంది కదా గంధర్వ అనేది. ఈ మరి బృంగరాజ్ ఈ గంధర్వ ఇచ్చే కళలు, ఆర్ట్ అన్నిటి నుండి మనకి ఎటువంటి బెనిఫిట్స్ కావాలో, ఎటువంటి బెనిఫిట్స్ అవసరమైతే అవన్నీ మనకు ఈ బృంగరాజ్ అందిస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి. తినే వాటిని కానీ, పని కానీ, వ్యవసాయం కానీ, లేదా టైం వేస్ట్ చేసే స్నేహితులను కానీ మన దగ్గరకు రానియకుండా ఈ పదం అనేది దూరం పెడుతుంది. అంటే ఈ పదంలో కనుక నెగిటివ్ ఉంది, ఈ పదంలో దోషం ఉంది అని అంటే కనుక అప్పుడు ఏం జరుగుతుంది అని అంటే, మనం తినే ఆహార పదార్థాలు సరైన దొరకవు, మనం చేసే పనులు సరైన పనులు కావు, అండ్ మన దగ్గరకు వచ్చే స్నేహితులు కానీ, మనం చేసే వృత్తి వ్యాపారం ఏదైనా సరే టైం వేస్ట్ అయ్యే పనులే తప్ప మనకు ఉపయోగపడే పనులు అనేటివి ఏముండవు అన్నమాట. ఏంటిది? బృంగరాజ్ అనే పదం కనుక దోషంగా ఉంటాయి. ఈ పదం కనుక పాజిటివ్గా ఉంటే మనకు అన్ని పాజిటివ్, మనకు అవసరమైన పనులే ఉంటే మనకు అవసరం లేని పనులన్నీ ఫిల్టర్ అయిపోతాయి. మనకు అవసరం లేని స్నేహితులు కూడా దూరం అయిపోతారు అన్నమాట. అర్థమైందా? ఎప్పుడైతే మన టైం వేస్ట్ చేస్తున్నామో దానిలో నుండి మనల్ని పనిలోకి మనల్ని మళ్ళిస్తుంది ఈ పదం. టైం వేస్ట్ చేసినా, లేదంటే మనకు అవసరం లేని వాళ్ళతో కలిసి పనిచేస్తున్నా, ముచ్చట్లు పెట్టినా, లేదా మనకు అవసరం లేని పనులు చేస్తున్నా కూడా ఈ కుటుంబ సభ్యులను ఎవరైతే అనవసరమైన పనులలో ఉంటారో వాళ్ళందరినీ మళ్ళీ ట్రాక్లో పెడతారు. ఈ పదం యొక్క గొప్పతనమే అది. కాబట్టి ఈ పదాన్ని ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉంచుకోవాలి, నెగిటివ్గా అస్సలు ఉంచుకోవద్దు. మన ఆరోగ్యాన్ని పాడు చేసేవి కానీ, మన పనులను పాడు చేసేవి కానీ మన దగ్గరకు రాకుండా ఆపుతుంది ఈ పదం.
ఈ జోన్ ఇన్బ్యాలెన్స్లో ఉన్న, దోషం ఉన్న ఆటోమేటిక్గా సమయాన్ని వృధా చేస్తారు. ఈ కుటుంబ సభ్యులు పనుల్ని పాడు చేసుకుంటారు, ఆరోగ్యం పాడు చేసుకుంటారు. అండ్ వీళ్ళు చేసే పనులు కూడా ఎక్కువ అవుతాయి అన్నమాట. వేస్ట్ పనులు, అనవసరమైన పనులు ఎక్కువ అవుతాయి. ఈ బృంగరాజ్ అనేది మనకు సేఫ్ గార్డ్. మన టైం, మన ధనం, మన పనులు వృధా కాకుండా, అనవసర స్నేహాలు పెరగకుండా చేస్తాడు. రాబోయే నష్టాల నుండి మనల్ని కాపాడేటోడు, అంటే కాపాడే పదం ఇది. ఈ జోన్లో టాయిలెట్స్ కోసం వాడొచ్చు, కానీ మన ఒరిజినల్ వాస్తు ప్రకారం అయితే ఇంటిలో గనక టాయిలెట్ ఉండకూడదు. కానీ తప్పనిసరిగా అనిపిస్తే కనుక ఈ బృంగరాజ్ అనే పదంలో టాయిలెట్ని మనం నిర్మించుకోవచ్చు. కండిషన్ అర్థం చేసుకోండి, తప్పనిసరి అయితేనే. ఎందుకంటే మన శరీరంలో ఉన్న వ్యర్థాలని బయటకు పంపించే స్థలం కాబట్టి ఇక్కడ మనం వాడుకోవచ్చు.